హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. ఇప్పుడు నేను చట్నీకి రెడీ చేస్తున్నాను. మార్నింగ్ లేచి లేవంగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద నేను పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు పెట్టానండి. నీళ్ళు అయితే కాగిపోయాయి. నీళ్ళను పక్కన పెట్టి ఇప్పుడు అదే స్టవ్ మీద అన్నం వండడం కోసం అయితే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టానండి. స్టీల్ తెప్పాల్లో నైట్ వండిన అన్నం మిగిలిపోయింది, అందుకనేసి ఈ తెప్పాలు అయితే పెట్టానమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద నేను వేరుశెనగ గుళ్ళు, కొత్తిమీర, పుదీనా, టమాటా వేసి చట్నీ అయితే చేస్తున్నానండి. ఈ చట్నీ మా షానుకు చాలా ఇష్టము, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే వేరుశెనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు వేపించుకుని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ అదే నూనె ముక్కుట్లోకి టమాటా అయితే ఒకటి తీసుకుని కట్ చేసుకుని ముక్కల కింద కోసుకుని దాన్ని ఆ నూనె ముక్కుట్లో వేపించాను. కొంచెం చింతపండు కూడా వేసాను. టమాటా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని మూత పెట్టేసుకుంటే కాసేపటికి ఇలా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, కొంచెం ఏమో పసుపు కూడా వేసేసుకుని మగ్గపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రోజైతే నేను పప్పు బీరకాయ కూర వండుదాం అనుకుంటున్నాను. సో అందుకనేసి బీరకాయలు అయితే పీల్ చేసుకుని పక్కనైతే పెట్టుకుంటున్నానండి. లాస్ట్ టైం నేను పప్పు బీరకాయ వండినప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. అందుకనేసి నేను మళ్ళీ ఇప్పుడు పప్పు బీరకాయ అయితే వండుతున్నాను. బీరకాయని ముక్కల కింద కట్ చేసేసుకుని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఎప్పుడు బీరకాయలు కానీ ఏమైనా కూరగాయలు వేసి పప్పు వండుతున్నప్పుడు నేను పప్పులో కలిపేసి వేయనండి, ఇలాగ గిన్నెలో సెపరేట్గా పెట్టుకుంటాను. నిన్న రాత్రి పడుకున్నప్పుడే నేను కందిపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాను. మార్నింగే లేట్ అయిపోతుంది, త్వరగా నానట్లేదు అనేసి. సో ఇంకా నాకు ఈజీ అయ్యిందనమాట. సో నేను కుక్కర్లో అయితే నేను పప్పు పెట్టేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఈ కుక్కర్ మీకు గుర్తుందా? చాలామంది ఒకసారి కుక్కర్ కోసం రివ్యూ ఇవ్వు భవాని అనేసి కామెంట్స్ పెడుతున్నారండి. ఈ కుక్కర్ తీసుకుని దగ్గర దగ్గర ఒక 6-7 మంత్స్ అవుతుందేమో. మీరు నా వ్లాగ్లో రెగ్యులర్గా చూడొచ్చు. ఈ కుక్కర్ అయితే చాలా రఫ్ అండ్ టఫ్గా అయితే వాడేస్తూ ఉన్నాను కదా. ఈ కుక్కర్ నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నానండి. Quick cooker stainless steel pressure cooker అనమాట. మొత్తం మనకి ఇది premium quality and ISO certified కూడా. దీన్ని మనము ఇండక్షన్ స్టవ్ మీద కానీ గ్యాస్ మీద కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ నాకు ఈ విజిల్ అయితే నచ్చుతుందండి, గ్రీన్ కలర్లో వస్తుంది అండ్ 100% టాక్సిన్ ఫ్రీ అండి. మనకి దీంట్లో ఫుడ్ కుక్ చేస్తే ఏమన్నా కలిసిపోతుంది స్టీల్ అన్న భయం కూడా లేదు. నాన్ రియాక్టివ్ నేచర్ అనమాట. మనం దీన్ని పప్పు వండుకోవడానికి వాడుకోవచ్చు, లేకపోతే ఏమైనా పులుసులు లాంటివి పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, సాంబార్ లాంటివి కాసుకోవడానికి కూడా మనకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. నేను మాత్రం దీంట్లో రెగ్యులర్గా పప్పు వండుతాను, మటన్ కర్రీ అయితే వండడానికి ఉపయోగిస్తాను అనమాట. ఇందాక నేను చట్నీకి వేపించాను కదండి, అది వేగిపోయిన దాన్ని పక్కకు తీసి అదే దాంట్లో నేనైతే ఇప్పుడు పప్పు అయితే తాలింపు వేసేసాను.
నేను ఇండస్ వ్యాలీలో ఆ ప్రెషర్ కుక్కర్ తీసుకున్నప్పుడే 2 లీటర్స్లో ఇంకొక చిన్న కుక్కర్ కూడా తీసుకున్నానని మీకు చూపించాను. ఇది rapid cook tri-ply stainless steel 2 in 1 pressure cooker అండి. మనము దీన్ని 2 in 1 కింద యూజ్ చేసుకోవచ్చు. అంటే దీనిని మనము ఫ్రై ప్యాన్ కింద యూజ్ చేసుకోవచ్చు, అలాగే ప్రెషర్ కుక్కర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనకి 2 లీటర్ కెపాసిటీలో వస్తుంది. మనకి కావాలి అంటే ఇండస్ వ్యాలీలో 3 లీటర్స్లో కూడా ఉంది. నేనైతే దీన్ని ఒకసారి వినాయక చవితికో వరలక్ష్మి వ్రతానికో దీంట్లో గారెలు చేశానండి, మీకు గుర్తుందా? ఎవరైనా అసలు ప్రెషర్ కుక్కర్లో గారెలు చేస్తారా భవానీ అని కామెంట్స్ కూడా పెట్టారు. అప్పుడు యూజ్ చేయడమే. మళ్ళీ ఇప్పుడు నాకు ప్రెషర్ కుక్కర్ ఖాళీ లేదు, క్విక్గా నేను ఈ కూర వండాలి అనేసి ఈ కుక్కర్ని అయితే యూజ్ చేస్తున్నాను. 100% టాక్సిన్ ఫ్రీ అండి. అలాగే నాన్ రియాక్టివ్ నేచర్ ఉంటుంది. ఏమైనా ఫుడ్తో పాటు కూర వండేటప్పుడు ఏమైనా కలుస్తుందన్న భయం కూడా మనకి లేదు. ఇండస్ వ్యాలీలో స్టెయిన్లెస్ స్టీల్ ప్రొడక్ట్స్ అన్నీ ట్రైప్లై అండి. అంటే 3 లేయర్స్ అయితే ఉంటాయి. సో మనకి థిక్ బాడీ వస్తుంది, హెవీ బాటమ్ ఉంటుంది, 100% సేఫ్, ISI certified అనమాట. అండ్ మనకి వారంటీ కూడా చాలా బాగా ఇస్తారండి, 5 years warranty అలా ఉంటుంది. మీరు కనుక ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేయాలి అనుకుంటే నాకు కూడా BP12 ఉపయోగిస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ అయితే వస్తుంది. ప్రొడక్ట్ లింక్స్ అయితే కామెంట్లో పిన్ చేస్తాను, చూడండి. నిన్న వ్లాగ్లో మీకు చూపించాను కదండి, నైట్ పడుకునే ముందు ఇడ్లీ పిండి అయితే రుబ్బాను అనేసి, ఇంకా దాన్ని అయితే బయటే ఉంచేసాను చక్కగా పులుస్తుంది అనేసి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను కొంచెం సాల్ట్ అయితే మిక్స్ చేసేసుకుని ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఈరోజు మా హస్బెండ్ ఇంట్లో లేరు కాబట్టి నా కోసం పిల్లల కోసమే కాబట్టి ఒక రేకు వేసుకుని ఇంకొక పైన ఇంకొక 2 ఇడ్లీలు వేసుకుంటే మాకైతే సరిపోతుంది. ఈ 7 ఇడ్లీలు కాకుండా ఇంకొక 2 అయితే వేస్తాను. సో టోటల్గా 9 అయితే మా ముగ్గురికి అయితే సరిపోతుంది అనమాట. సో ఇడ్లీ పాత్రలో వేసేసాను. ఈ ఇడ్లీ పాట్ కూడా నేను ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నానండి. దీని లింక్లు కూడా కామెంట్లు ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా నేను అన్నం అయితే వార్చేస్తున్నాను. ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి స్కూల్కి, చాలా హడావిడైపోతుంది ఈరోజు. అక్కడికే కూరలు అవన్నీ వండేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకోండి పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. ఇంకా చట్నీ అయితే చేయాలి. పిల్లలకి టిఫిన్ తినిపించేసి జల్ల వేసేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపాలి. ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఒకసారి అయితే మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న mixie Agaro Royal mixer grinder 900 watts capacity power అయితే ఉంటుందండి. అండ్ ఇందులో నేనైతే White కలర్ తీసుకున్నాను, మీకు ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళని నేను మిక్సీ పట్టేశాను కదండి. మనకి ఇందులో 3 జార్స్ అయితే వస్తాయండి. నేను ఎక్కువగా ఈ చిన్న జార్ని చట్నీకి అయితే యూజ్ చేస్తూ ఉంటాను, పెద్ద జార్ని దోశ పిండి కోసం అయితే యూజ్ చేస్తాను. ఈ అగారో రాయల్ మిక్సర్ గ్రైండర్ని ప్రొడక్ట్ ట్యాగ్ చేస్తాను, కామెంట్లో లింక్ కూడా పిన్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే వేరుశనగ గుళ్ళని మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లోకి నేను కొత్తిమీర, పుదీనా, టమాటా అయితే వేసుకున్నానండి. ఆల్రెడీ ఉప్పు, చింతపండు అన్నీ నేను వేపిస్తున్నప్పుడు వేసేసాను కాబట్టి ఇంకేమీ వేయట్లేదు, అదైతే సరిపోతుంది. సో నేనైతే స్పీడ్ ఎప్పుడు లోలోనే పెట్టుకుంటానండి, లో అయితే సరిపోతుంది, చాలా మెత్తగా చేసేస్తుంది అనమాట. మనం మా అమ్మ వచ్చినప్పుడు ఈ మిక్సీని యూజ్ చేసింది కదండి, ఎంత బాగుంది బాబు మిక్సీ, ఎంత బాగా మిక్సీ అయిపోతుంది, మెత్తగా చేసేస్తుంది అనేసి అంటుందండి. ఇంకా ఇదిగోండి దీంట్లోకైతే కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ రోజు చేస్తే చట్నీ నేను పిల్లలే కాబట్టి పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి మాకు ఒక 2 డేస్కి అయితే సరిపోతుందండి. సో చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. ఈ లోపల ఇడ్లీ అయితే ఆవిరి వచ్చేస్తుంది. ఇడ్లీని అయితే స్టవ్ ఆఫ్ చేసేసానండి. టైం లేదు, కాసేపు ప్రెజర్ వెళ్ళే వరకు ఉంచొచ్చు, కానీ స్కూల్కి టైం అయిపోతుందని హడావిడి హడావిడిగా నేనైతే ఇడ్లీలు తీసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలిద్దరూ కూడా స్నానాలు అవి చేసేసి వచ్చేసారండి. వాళ్ళిద్దరికీ టిఫిన్ పెట్టేసి నేను పిల్లలిద్దరికీ జల్లవైతే వెయ్యాలి. షాను అయితే 3 ఇడ్లీలు తింటుందండి. మను అయితే 2 ఇడ్లీలు కూడా పూర్తిగా తినలేదు. అది అలా అలాగా తిట్టగా అరవగా అరవగా ఎప్పుడుకో అలా తింటుంది అనమాట. చాలా క్రాంకీ అండి ఫుడ్ విషయంలో మను అయితే, అన్నీ ఏరుకుని ఏరుకుని సెలెక్టెడ్గా తింటుంది. ఇంకా చట్నీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇంక ఇప్పుడైతే మాత్రము షాను చాలా త్వరగా తినేసిందండి. వేడివేడి ఇడ్లీలు కదా, చాలా ఇష్టంగా తింటుంది షానమ్మ. షాను టిఫిన్ తినేసిన తర్వాత నేనైతే షానుకి జల్ల వేస్తున్నాను. ఇంకా మను అయితే మాత్రం చాలా స్లో మోషన్లో తింటుంది అనమాట. మా మను అన్నీ స్లో మోషన్లోనే చేస్తుందండి. ఫుడ్కి సంబంధించి ఏంటి, హోంవర్క్స్ రాయడంలో ఏంటి, అన్నీ స్లో మోషన్ అనమాట అది. ఇంకా నేను షానుకి టైం లేదు, రిబ్బన్లతో వేసే టైం లేదు కాబట్టి నేను హెయిర్ బ్యాండ్స్తో అయితే ఈరోజు జల్ల వేసేస్తున్నానండి. ఎంత హడావుడైపోయిందో. అండ్ ఈ రోజైతే నేను వ్లాగ్ కూడా మార్నింగ్ రొటీన్ వరకే షూట్ చేశానండి. ఎందుకంటే నాకు మా ఆయన మీద బెంగ వచ్చేసింది, ఎప్పుడు వస్తాడో మా ఆయన అనేసి నాకు చాలా బెంగగా అనిపించింది. ప్రతిరోజు ఇంట్లో పిల్లల్ని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూసుకోవడము, మార్నింగే వాళ్ళని లేపడము, వాళ్ళని రెడీ చేయడము, హడావిడి హడావిడిగా ఇంట్లో పనులు చేసుకుని వాళ్ళని స్కూల్కి నేనే తీసుకెళ్ళడము, నేనే తీసుకురావడము, ఇవన్నీ ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. నాకు ఎందుకో చాలా బెంగగా అనిపించి ఈరోజు మార్నింగ్ రొటీన్తో అయితే వ్లాగ్ అయితే ఆపేశాను. అయినా కూడా వ్లాగ్ అయితే 19 మినిట్స్ వచ్చేసిందండి ఇక్కడికే. యాక్చువల్లీ వ్లాగ్ని అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు, స్లోగానే పెట్టానండి. బ్యాక్గ్రౌండ్లో నేను మీతో ఒక విషయం అయితే మాట్లాడదామనేసి అనుకుంటున్నాను, అందుకనేసి అంత ఫాస్ట్ అయితే పెట్టలేదనమాట. రేపు మా షానమ్మకి స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి. ఇప్పుడు కేంద్రీయ విద్యాలయాల్లో మనకి యాన్యువల్ డేస్ అయితే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఉప్పల్ కేంద్రీయ విద్యాలయ అయిపోయిందంటండి, న్యూస్లో కూడా వేశారు. రేపు షాను వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఆ యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో షానమ్మ welcome dance అయితే చేస్తుందనమాట. అయితే పేరెంట్స్ వెళ్ళొచ్చా లేదా అన్న విషయం మాకు ఇంకా తెలియలేదు, చూడాలి. వెళ్ళనిస్తే కనుక నేను వెళ్ళి అది కూడా వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తానండి రేపు వ్లాగ్లోని. అండ్ ఇంకొక విషయం అయితే మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూసి మీరు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేంటంటే మనకి ఈ 2024 చాలా త్వరగా అయితే గడిచిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఏంటన్నది నాకు తెలియదు, కానీ 2024 పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయినట్టుగా అనిపించిందండి నాకైతే. అంత ఫాస్ట్గా అయితే గడిచిపోయాయి రోజులు. అయితే నేను 2023 కంప్లీట్ అయ్యేటప్పుడు ఈ 2024లో నేను చేయాల్సిన కొన్ని పనులను అయితే నేను లిస్ట్ అయితే చేసుకున్నాను. అయితే ఇందులో నేను ఎంతవరకు పూర్తిగా చేయగలిగాను, ఎంత సాటిస్ఫైలో ఎంత అయితే నేను సాధించగలిగాను, ఏమేమి సాధించలేకపోయాను అని ఈ 2024 గురించి నాకైతే మీతో చెప్పాలి అని ఉంది. అలాగే మీరు ఏమేమి చేయగలిగారు లేదు అన్నది కూడా తెలుసుకోవాలని ఉంది. అయితే దీనికి సంబంధించి వీడియో ఎలా చేస్తే బాగుండు అన్నది ఒక డౌట్ అయితే ఉంది. అంటే నాకు ఎలా ఉందంటే ఎడిటింగ్ పని పెద్దగా లేకుండా కూర్చుని ఏమేమి చేయగలిగాను, ఏమేమి చేయలేకపోయాను, ఈ 2025లో ఏమేమి చేయాలి అనుకుంటున్నాను, ఇలాంటి విషయాలన్నీ నేను మీతో కూర్చుని మాట్లాడాలి అని అనుకుంటున్నానండి. నాకైతే కూర్చుని చేస్తే కొంచెం ఎడిటింగ్ పని కూడా తగ్గుతుంది అనేసి ఉంది. మీకు అలా కూర్చుని మాట్లాడితే వినడం మీకు ఓకేనా, లేదా ఇలా ఇంట్లో పనులు చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్ వాయిస్లో చెప్తే నచ్చుతుందా అన్నది చెప్పండి. నేను మ్యాక్సిమము ఆ వీడియోని ఈరోజే షూట్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు ఒక వీడియో పెట్టాము అంటే అది మీరు పూర్తిగా చూడితేనే మాకు ఎంతో కొంత యూజ్ ఉంటుందండి. అలాగే చాలా విషయాలు మీకు కూడా మోటివేషన్ కింద ఉంటాయి. అలా నేను కూర్చొని చెప్దాము అని అనుకుంటున్నాను. నో దిష్టి ఫర్ మీ వ్లాగ్లో నేను అలాగే కూర్చొని చెప్పాను. చాలామంది కనెక్ట్ అయ్యారు కదా, ఇది కూడా అలా కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను. అండ్ ఇదే కాకుండా ఇంకా మీకు చాలా విషయాలు చెప్పాలి అనుకుంటున్నానండి. అయితే ఆ ఫేస్బుక్ శాలరీ వచ్చి అకౌంట్లో పడట్లేదు. అది పడ్డాక మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలి అని అనుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుంది అని. అయితే ఆ శాలరీ పడ్డాక నేను సక్సెస్ అయ్యాను, మీరు కూడా మొదలు పెట్టండి ఇలా అని చెప్దామని ఉంది. బట్ ఆ శాలరీ ఇప్పుడు వచ్చి నాకు అకౌంట్లో పడట్లేదు. అది ఎక్కడ ప్రాబ్లం అవుతుంది ఏంటన్నది తెలియట్లేదు అనమాట. సో మీరైతే ఈరోజు ఈ వ్లాగ్లో ఈ విషయం గురించి కామెంట్ చేయండి. ఈ 2024లో నేను ఏమేమి చేయగలిగాను, ఏమేమి చేయలేకపోయాను అన్న దానికోసం నేను ఖచ్చితంగా ఒక వీడియోలో చెప్పాలి అని అనుకుంటున్నాను. అది మీకు చాలా మోటివేషన్గా నచ్చుతుంది కూడానండి. సో నేను కూర్చుని మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను మీరు కూర్చుని మాట్లాడితే మీరు వీడియో వినగలుగుతారా, మీకు అలా ఇష్టమా కాదా అన్నది అయితే చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ వీడియో అయితే రన్ అవుతూ ఉంటుందండి. నేను మీకు ఒకటైతే చెప్పాలి అనుకుంటున్నాను. మీకు తెలుసు నేను ఒక 2 ఇయర్స్ నుంచి హౌస్ కొనుక్కునే ప్లాన్లో ఉన్నాము అనేసి. అయితే ఆ హౌస్ కోసం మేము చాలా ఇల్లులైతే ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి చూసొస్తూనే ఉంటున్నామండి. అయితే నేను అన్ని వ్లాగ్లో ఇంక్లూడ్ చేయట్లేదు. నాకు కుదిరితే నేను మా వారితో వెళ్తున్నాను, లేకపోతే మా వారైనా చూస్తున్నారు. అలా నో బ్రోకర్ అని, 99 ఎకర్స్ అని ఇలా ఏదో ఒకటి అయితే చూసుకుంటూ వస్తున్నాము. అయితే మేము ఈ ఇల్లు కోసం వెతుకుతున్న ఈ 1.5 ఇయర్ 2 ఇయర్స్లో కొన్ని విషయాలైతే నేను గమనించానండి. అవి ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మాలాగా ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే హెల్ప్ అవుతుందండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేము అబ్జర్వ్ చేసిన పాయింట్స్ మాత్రమే ఇక్కడ ఇంక్లూడ్ చేస్తున్నాను. సో ఇందులో నా ఆలోచన విధానం ఎంతవరకు కరెక్టు ఏంటి అన్నది నాకు తెలీదు. నాకు ఏదైనా ఒకటి తెలియలేదు అంటే నాకు సలహా ఇవ్వడానికి నా వెనకాల 5 లక్షల మంది అయితే రెడీగా ఉన్నారు కాబట్టి ప్రతి విషయాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ మనము ఇల్లు కొనాలి అని అన్న ఒక థాట్ అయితే వచ్చింది కదండి. సో ఇలా ఇల్లు కొనాలి అని అనుకున్నప్పుడు అసలు ఫస్ట్ మనము ఏ ఏరియాలో ఉండడానికి ఇష్టపడుతున్నాం అన్నది డిసైడ్ అవ్వాలన్నమాట. నాకైతే దూరం వెళ్ళాలి అని లేదండి, మేమున్న ఈ సికింద్రాబాద్ సరౌండింగ్లోనే నాకు ఇల్లు కావాలి అని ఉంది. సో జనరల్గా మనము ఆఫీసు, స్కూల్సు, హాస్పిటల్సు అలాగే సెంటర్కి దగ్గరగా ఉన్న ఏరియాని ప్రిఫర్ చేయాలన్నమాట. ఇక రెండోది బడ్జెట్ అండి. మనం ఎంత బడ్జెట్, సపోజు మనము ఒక 60 ల్యాక్స్ అనుకుంటే మరొక 10 ల్యాక్స్ అంటే 70 ల్యాక్స్ అడ్జస్ట్ చేయగలిగేలాగా ఉండాలన్నమాట. ఇక హౌస్ కొనడానికి మనకి చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అందులో ఎక్కువ మంది నాకు చెప్పే సలహా ఇండివిజువల్ హౌస్ చూడండి భవాని అని చెప్తూ ఉంటారు. మేము చూసిన ఇండివిజువల్ హౌసెస్ అయితే మాత్రము 80 ల్యాక్స్ నుంచి చూసామండి. కానీ చిన్నగా అంటే 100 గజాలు అలా ఉన్నాయన్నమాట. మన బడ్జెట్ 1 crore to 1.5 crore వరకు పెట్టగలిగితే మంచి ఇండివిజువల్ హౌస్ అయితే కొనొచ్చు. కానీ ఇప్పుడున్న మా పరిస్థితుల్లో మేము 1.5 కోటి వరకు ఒక ఇంటికి పెట్టాలని మేము అనుకోవట్లేదనమాట. అయితే ఇండివిజువల్ హౌస్ కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే బడ్జెట్, మనం మంచి బడ్జెట్ని ఇండివిజువల్ హౌస్ మీద పెడితేనే మనకి ఇండివిజువల్ హౌస్ అయితే వస్తుందన్నమాట. ఇంకా టైటిల్ సరిగ్గా లేకపోతే మనం ఇల్లు కొని అనవసరంగా చిక్కుల్లో పడతామన్నమాట. ఇక్కడ టైటిల్ అంటే మనకి ఇల్లు ఎవరమ్ముతారో వారే దానికి పక్కా ఓనర్స్ అయ్యి ఉండాలన్నమాట. మళ్ళీ రేపన్న రోజు వేరే వాళ్ళు వచ్చి ఇది మాది అంటే మనం చిక్కుల్లో పడిపోతాము. ఇంకా ఇండివిజువల్ హౌస్ కొనాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు మాకు మేము భయపడ్డది ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే సెక్యూరిటీ అండి. ఇండివిజువల్ హౌసెస్కి సెక్యూరిటీ ఉంటుందా ఉండదా అన్నది భయము. సపోజ్ మేము ఒక వారం బయటికి ఏమన్నా ఊరు వెళ్ళామనుకోండి, మన ఇంట్లో ఎవరైనా దొంగలు పడతారన్న భయం అయితే ఉంటుంది. అలాగే ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, లైక్ డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చినా, వాటర్ ప్రాబ్లం వచ్చినా, పవర్ ఇష్యూస్ లాంటివి ఏమన్నా వచ్చినా ఇండివిజువల్ హౌస్లో మనమే ఒంటరిగా అన్నీ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అలాగే ఈ ఇళ్ళకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, అంటే ఇండివిజువల్ హౌస్ తీసుకున్నప్పుడు మనకు వచ్చే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్యూచర్లో మనకి మంచి రేట్ అయితే వస్తుందండి. ఎందుకంటే ఇంటి వాల్యూ తగ్గిన ల్యాండ్ వాల్యూ అంటే స్థలం వాల్యూ పెరుగుతూనే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అండి, ఫైనల్గా బడ్జెట్ అడ్జస్ట్ చేయగలిగితే మంచి సెంటర్లో ఇండివిజువల్ హౌస్ని కొనుక్కోవచ్చు. ఒకవేళ ఊరికి దూరంగా ఉన్న మన బడ్జెట్లో దొరకవచ్చు. కానీ ఆ ఏరియా బాగా డెవలప్ అయ్యే వరకు కొంచెం ఇబ్బందులు అయితే మనకి తప్పవన్నమాట. సో ఇప్పుడు ఇండివిజువల్ హౌస్ బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది, ఇంకా మనం చూసుకున్న కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి కదా. సో మరి ఇంక ఏం చేద్దాం అనుకున్నప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో ఇండివిజువల్ హౌసెస్ని చూడొచ్చు అని ఒక ఐడియా అయితే వచ్చిందండి. సో ఇండివిజువల్ హౌసెస్ మనకి ఉన్న ప్రాబ్లం మెయిన్గా సెక్యూరిటీ ఇంకా టైటిల్ ఇష్యూ కదండి. ఈ రెండు ప్రాబ్లమ్స్ మనకి గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్లో ఉండకపోవచ్చు. కానీ బడ్జెట్ మనము 3 crores వరకు పెట్టాలన్నమాట, లేదా అంతకన్నా ఎక్కువనే పెట్టాలి. అలాగే చాలా additional features like parking, swimming pool, function hall ఇలా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. వీటికి మనం మంత్లీ మెయింటెనెన్స్ కాస్ట్ చాలా ఉంటుందన్నమాట.
ఒకవేళ మనకి బడ్జెట్ ఇష్యూ లేదు, అలాగే మంత్లీ మెయింటెనెన్స్ 10,000 అయినా మేము కట్టగలము పర్వాలేదు అనుకుంటే గేటెడ్ కమ్యూనిటీని ప్రిఫర్ చేయొచ్చండి. కానీ ఇలాగా మనము 15,000 గేటెడ్ కమ్యూనిటీకి మెయింటెనెన్స్ ఇవ్వాలి అన్నప్పుడు నాకైతే మాత్రం చాలా బాధగా అనిపించేది. ఎందుకంటే అదే 10,000కి నేను రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నాను కదా, వాళ్ళకి మెయింటెనెన్స్ కోసం 10,000 ఇచ్చి నేను సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ నాకు ఏమీ రాదు, 10,000 ఖర్చు అయిపోతున్నా అన్న బాధ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో గేటెడ్ కమ్యూనిటీలో అసలే వద్దు అనేసి నేను మా వారితో అన్నాను. ఇక థర్డ్ అండి, అపార్ట్మెంట్స్ని మనము చూసుకోవచ్చు. మేము చూసిన ఏరియాలో యావరేజ్గా ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసండి 6,000 వరకు ఉంటుంది. సో ఒక 2 BHKకి నేను 70 నుంచి 80 లక్షలు పెట్టాల్సి వస్తుందన్నమాట. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ను కొన్నామనుకోండి, మనకు వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనకి ఫ్యూచర్లో వాల్యూ అనేది పెరగకపోవచ్చు. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలే పెరిగేలాగా లేదు. ఎందుకంటే మనం ఇప్పుడే మ్యాక్సిమం అమౌంట్ 1 కోటి దాకా పెట్టేశామనుకోండి, అది ఒక 10 సంవత్సరాల తర్వాత అది మన అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ బాగుండి అంత నీట్గా ఉంటే మహా అయితే 1 క్రోర్కి కొంటారేమో. సో ఫ్లాట్ కొంటే దాని ఫ్యూచర్లో అమ్మే ఉద్దేశంతో కొనకూడదు, అందులో మనం ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. అయితే మేము చాలా ఫ్లాట్లు చూస్తున్నాము అపార్ట్మెంట్స్లో. అయితే మాకు మేము ఉండాలి అనుకున్న ఏరియాకి కాకుండా వేరే వేరే చోట్ల దొరుకుతుంది. దాన్ని మాకు కొని రెంట్కి ఇవ్వాలి అంటే మనసు ఒప్పట్లేదు అనమాట. అలాగని అక్కడికి వెళ్ళి ఉందాము అంటే ఇక్కడ పిల్లల స్కూలు, మా హస్బెండ్ ఆఫీసు చాలా లాంగ్ డిస్టెన్స్ అయిపోతుంది. అప్పుడు మేము ఆటోలు, వ్యాన్లు పెట్టాల్సి వస్తుంది పిల్లలకి. ఆ ఆటో వ్యాన్స్ ఖర్చు వచ్చేసి మాకు 6,000 నుంచి 7,000 వరకు అవుతుంది. సో నాకు అంత దూరం కూడా వెళ్ళాలని లేదు. ఇక రెండో డిసడ్వాంటేజ్ ఏంటంటేనండి, మనము ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాటే తీసుకున్నాం అనుకోండి, అక్కడ మన సరౌండింగ్ ఉన్న నైబర్స్తో మనకి సరిగా కలవకపోతే ఆ వాళ్ళకి మనకి మెయింటెనెన్స్ ఇష్యూస్ లాంటివి వస్తాయన్నమాట. మెయింటెనెన్స్ సరిగా లేకపోతే అపార్ట్మెంట్ చాలా చండాలంగా తయారవుతుంది. ఇంకా ఫ్లాట్స్తో అడ్వాంటేజ్ ఏంటంటే, మెయిన్గా అపార్ట్మెంట్లో మనం ఇల్లు తీసుకుంటే మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి మనకి బడ్జెట్లో వస్తుంది, అలాగే సెక్యూరిటీ ఇష్యూ ఉండదు, పిల్లలకు ఆడుకోవడానికి వేరే ఫ్లాట్స్ పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలకి సరదాగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఫైనల్గా మంచి నైబర్స్తో కూడిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే తీసుకోవచ్చు. అలాగే ఫ్లాట్లో కనీసం కొన్ని మొదటి 5-6 ఇయర్స్ వరకు మనం ఉండేలాగా తీసుకుంటే మనము కొత్త ఇల్లుని ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అయితే మనకు వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒకవేళ మనకి ట్రాన్స్ఫర్ లాంటివి వస్తే అప్పుడు అద్దెకి ఇచ్చేసుకున్నా మనకు అంత ఫీల్ అయితే ఏమీ ఉండదండి. అదే కొత్త ఇల్లు ఇంటీరియర్ అన్నీ చేసుకుని అప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చినప్పుడు అదేమైనా పాడైపోతుందేమో, వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో లేదు, ఏంటి బాగా చేస్తున్నారా లేదా మెయింటెనెన్స్ అని మనకి దిగులు కింద ఉంటుంది. మనమే ఒక 5-6 ఇయర్స్ ఉండి తర్వాత ఏమన్నా బయటకు వెళ్ళిపోయినప్పుడు అద్దెకిచ్చుకున్నా మనకంత ఫీలింగ్ అయితే కొంచెం తక్కువే ఉంటుందని నా ఒపీనియన్ అంతే. సో ఫైనల్గా ఇంకా నేను ఏమనుకున్నామంటే అపార్ట్మెంట్ లాంటిది ఏమన్నా తీసుకుంటే మనకి ఒక సొంత ఇల్లు ఉంది, మనం ఎంజాయ్ చేసాము అన్నట్టుగా తీసుకోవాలి తప్పించి అపార్ట్మెంట్ని ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద తీసుకోకూడదు అన్నది నా ఫైనల్ ఒపీనియన్ అనమాట. నార్మల్ అపార్ట్మెంట్స్ కాకుండా మనం అదే గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్ లాంటివి తీసుకున్నాం అనుకోండి, మనకి నైబర్స్తో అంత ఇష్యూ ఉండదు. అలాగే మెయింటెనెన్స్ ఇష్యూస్ లాంటివి కూడా మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు. సో మనం గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్ని తీసుకోవాలి అనుకుంటే మనము బడ్జెట్ 1 క్రోర్ వరకు పెట్టుకోవాలి. అలాగే మంత్లీ మెయింటెనెన్స్ వచ్చేసి 3,000 నుంచి 5,000 వరకు పెట్టాల్సి వస్తుందన్నమాట. మేము తిరిగిన దాన్ని బట్టి మీకు చెప్తున్నానండి. అలాగే మనము గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్లో తీసుకుంటే మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ అందుబాటులో కూడా ఉంటాయన్నమాట. సో ఫైనల్గా ఎవరైతే బడ్జెట్ ఇష్యూ లేదు, అలాగే ప్రతి నెల ఒక 5,000 వరకు మెయింటెనెన్స్ కాస్ట్ పెట్టినా మేము పెద్ద ఏం ఫీల్ అవ్వము, ఎటువంటి గొడవలు లేకుండా పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే కనుక అపార్ట్మెంట్ని ప్రిఫర్ చేసే వాళ్ళైతే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్కి వెళ్ళడము బెస్ట్ చాయిస్ అని మాకు అనిపించింది అనమాట. ఫ్యూచర్లో కూడా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్కి డిమాండ్ బాగా ఉండొచ్చు, ఎందుకంటే అందులో మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తూ ఉంటారండి. ఒకవేళ మనం ఆ ఇంట్లో లేకపోయినా మంచి రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది గేటెడ్ కమ్యూనిటీ అనేసరికి. ఇంత చెప్తున్నావు భవానీ, ఇంతకీ మీరు ఇల్లు తీసుకుంటున్నారా, ఎందులో తీసుకుంటున్నారు, ఏంటి అనేసి మీరు అనుకోవచ్చు. సో ఫైనల్గా హౌస్ గురించి మా ఒపీనియన్ ఏంటి అన్నది చెప్తానండి. ప్రజెంట్ మా హస్బెండ్కి ఒక ట్రాన్స్ఫర్ ఉండేలాగా ఉందండి. అంటే వైజాగ్ రైల్వే జోను వచ్చేలాగా ఉంది. ఆ వైజాగ్ రైల్వే జోన్ వస్తే మా హస్బెండ్కి అక్కడికి ట్రాన్స్ఫర్ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ ఉంటుంది ఉండదు అన్నది మనకి కన్ఫామ్గా తెలీదు. కాబట్టి మేము ఒక 5 to 6 years wait చేద్దాము. వెయిట్ చేసిన తర్వాత ఏదో ఒక ప్లేస్ అయితే మేము ఫిక్స్ అయిపోతుంది కదా, అప్పుడు కొందామా అనేసి ఆలోచిస్తున్నాం మళ్ళీని. మేము ఎప్పుడు ఎక్కడ ఎక్కువ కాలం అయితే జాబ్ చేస్తూ ఉండమండి. ఎక్కడ చేస్తామన్నది ఒక ఐడియా అయితే రావాలన్నమాట. ఒక ఐడియా వచ్చాక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్ అయితే తీసుకోవాలి అనేసి ఉంది. ఒకవేళ మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఉండి బడ్జెట్ ఇష్యూ లేకపోతే గేటెడ్ కమ్యూనిటీలో విల్లా తీసుకోవాలనేసి అనుకుంటున్నామండి. ఇది మా ఒపీనియన్ అంతే. మేము అబ్జర్వ్ చేసినవన్నీ మీతో అయితే షేర్ చేశాను. ఒకవేళ ఇందులో నేను ఏదైనా మిస్ చేశాను, పై వాటిలో ఏది బెస్ట్ అనేది మీకు అనిపిస్తే కనుక మీరు కూడా చెప్పండి. మీరు చెప్తేనే మాకు కూడా ఇంకా కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి. అండ్ ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలండి. మేమున్న ఏరియాలోనే నిన్న నో బ్రోకర్లో చూశాను, ఒక 35 ల్యాక్స్కి ఒక అపార్ట్మెంట్ అయితే ఉంది. ఒకవేళ అది 30 ల్యాక్స్కి ఇస్తాము అంటే కనుక అది తీసేసుకుందామన్న ఒపీనియన్లో కూడా మేము ఉన్నాము. అంటే 30 లక్షలు మా బడ్జెట్లో వస్తుంది, పెద్ద ఎక్కువగా మేము అప్పు అయితే చేయక్కర్లేదు అనేసి అనిపిస్తుంది అనమాట. ఒకవేళ అలా ఏమన్నా తీసుకునేది ఏమన్నా ఉంటే అది కూడా నేను మీకు చెప్తానండి కమింగ్ వ్లాగ్స్లోని. అంటే నిన్నే నో బ్రోకర్లో చూసాము, రేపు ఎప్పుడో వెళ్ళి అక్కడికి మా వారు వచ్చిన తర్వాత వెళ్ళి చూసుకుని అయితే వస్తాము.
సో అదండి హౌస్ కోసము మేము చేసిన ఈ రీసెర్చ్ మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ అయితే చేయొద్దు. ఇందులో నా ఒపీనియన్స్ ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అన్నది కూడా మీరు కామెంట్లో చెప్పడము అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నాకైతే vlog shoot చేయాలనిపించట్లేదు, బెంగగా ఉంది.
నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మార్నింగ్ రొటీన్ ఒకటే షూట్ చేశాను. నాకు ఎడిట్ చేయాల్సింది చాలా ఫుటేజ్ ఉంది. ఇంకా ఈ రోజంతా ఎడిటింగ్లో కూర్చుంటాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంటే bye bye, good night.